మంగళవారం పట్టణంలోనే గొల్లగూడెంలో గల పెద్దబండ నలభై రెండవ వార్డులో గౌండ్ల కుల దైవం జలవిందు కార్యక్రమంలో కాటమయ్య బోనాలు, స్వామివారి కళ్యాణం, ఎల్లమ్మ తల్లికి వనం, మైసమ్మకు బోనాలు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ్స్ భక్తులందరూ, వార్డు ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విగ్రహాలను ప్రతిష్ఠ పూజలు, కళ్యాణం జరుపుకోవడం జరిగింది.
మంగళవారం పట్టణంలోని గొల్లగూడెంలో గల పెద్దబండ నలభై రెండవ వార్డులో గౌండ్ల కుల దైవం జలవిందు కార్యక్రమంలో కాటమయ్య బోనాలు, స్వామివారి కళ్యాణం, ఎల్లమ్మ తల్లికి వనం మైసమ్మకు బోనాలు సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ్స్ భక్తులందరూ, వార్డు ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విగ్రహాలను ప్రతిష్ట, పూజలు, కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌండ్ల సభ్యులు, పెద్దబండ గ్రామ ప్రజలు మొదలైన వారు సహాయ సహకారాలతో ఘనంగా పూజలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొగులు సైదులు గౌడ్ అధ్యక్షులు, కొత్త సోమలింగం గౌడ్ ఉపాధ్యక్షులు, సముద్రాల వెంకన్న గౌడ్ కార్యదర్శి, సముద్రాల యాదగిరి, నల్ల వెంకన్న గౌడ్, కొత్త అశోక్ గౌడ్, నారగోని యాదయ్య గౌడ్, సముద్రాల మధు గౌడ్, కొత్త యాదయ్య గౌడ్, సముద్రాల మల్లికార్జున గౌడ్, కమిటీ అధ్యక్షుడు సముద్రాల సైదులు, గౌరవ సలహాదారులు సముద్రాల సైదులు, ఉపాధ్యక్షులు గంధమాల నరేష్ గౌడ్, సముద్రాల నరసింహ మొదలైన వారు పాల్గొన్నారు.
సమర్పయామి. కంకణం కట్టుకోండి స్వామి.
పెద్దబండ వాస్తవ్యులు ఈరోజు అమ్మవారికి కళ్యాణం జరిపి
మన స్వామివారి కులదేవతైనటువంటి శ్రీ సోమాంబ సమేత కంఠమహి.
కట్టుకున్న వాళ్ళంటే కట్టుకోండి.
అన్నం పెట్టుకోరి. రైటా?
నేను కంకణం కడతాను. ఉష ఉష అమ్మవారికి రెండు వందల పదహారు రూపాయల కట్నం సమర్పయామ స్వాహ.
శ్రీ సొసైటీ అధ్యక్షుడు మొగుల సైదులు గారి మొగుల సైదులు గౌడ్ మాట్లాడుతున్నాం. మన కంఠమ గొల్లగూడ పెద్దబండ కంఠమహేశ్వర స్వామి ఉత్సవాలు ఇరవై రెండు తారీఖు నాడు శ్రీ మన ఉత్సవ కళ్యాణ విగ్రహాలు ఉత్సవాలు ఇరవై రెండు నాడు ఉత్సవ విగ్రహాలు, ఇది జలబిందలు, జల అభిషేకాలు ఈ మూడు రోజులు ఆదివారం నాడు ఇరవై రెండు తారీఖు నాడు మంచిగా ఘనంగా నడిచినాయి. ఇరవై మూడు నాడు బోనాల ఉత్సవానికి మంచి బోనాల ఉత్సవం భారీ ఎత్తున ఘనంగా బోనాలు వెళ్ళడం జరిగినది. బోనాలు మా పెద్ద ఎత్తున మంచి జాతరలాగా మా గొల్లగూడెం పెద్దబండ మన మా గౌడ మొత్తం మా గౌడ సంఘం యూతులు కానీ పెద్దలు కానీ గౌడ గౌడ సంఘం మొత్తం అందరూ కలిసి కమిటీ, గౌడ కమిటీ కానీ సొసైటీ కమిటీ కానీ అందరూ మంచిగా గుడి చేయడం జరిగినది. ఇది ప్రతి సంవత్సరం అందరూ ఆరోగ్య అనురాగంతో మాకు సహకరించిన వాళ్ళు కానీ మాకు సంతో ఉన్న ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు సంతోష ఆరోగ్యం సంతోషంగా ఉండాలని, ఆ కంఠమాస సురభామాదేవి అందరి కృప ఉండాలని నేను అందరికి స్వామివారిని మొక్కుకున్నాను. ఆశీర్వాదం ఉండాలని, ఆ స్వామివారి ఉండాలని మొక్కుతున్నాను.